Hi, this is Priya. నమస్తే. ఇటీవల కాలంలో సేవలు, సౌకర్యాల పరంగా విమర్శలు ఎదుర్కొంటున్న టెక్కలి జిల్లా ఆసుపత్రిని మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బగాది శేషగిరిరావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. గత శనివారం నాడు మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆసుపత్రి సమీక్ష సమావేశం నిర్వహించవలసి ఉన్నప్పటికీ వాయిదా పడింది. ఇటీవల కాలంలో ఆసుపత్రిపై విమర్శలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో బాగది శేషగిరి ఆసుపత్రిని సందర్శించి సమస్యలను రోగులు అడిగి తెలుసుకున్నారు. అలాగే డాక్టర్లను హాజరుపై కూడా పలువురిని అడిగి తెలుసుకున్నారు. బెడ్లు, పారిశుద్ధ్యం తదితర అంశాలను పరిశీలించారు. మరికొద్ది రోజుల్లో మంత్రి అచ్చెన్నాయుడు ఈ ఆసుపత్రిని తనిఖీ చేయు నేపథ్యంలో సేవల పరంగా రోగులకు ఇబ్బందులు కలిగిస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టెక్కలి పట్టణ టీడీపీ అధ్యక్షులు కోళ్ల లవకుమార్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు మెండా దమయంతితో పాటు టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ అబ్బాయికి ఏమో ప్రొవైడ్ చేసుకుంటున్నాం అని అంటే ఈసీజీ చేశారు ఆ అబ్బాయిని.
చేస్తున్నాడు ఈ కార్యక్రమం. ఇది మనకున్న త్రాగునీరు ఏకైక మార్గం. ముందు మీకు ఫోటో అధ్యక్షురాలు.
ఏ గ్రూప్ 11 ఉన్నాయి.
ఈ రోజుకి ఏది వాంతింగ్ లేదు. ఏ గ్రూప్ 11 ఉన్నాయి, బి గ్రూప్ 27 ఉన్నాయి, ఏబి గ్రూప్ ఒకటి ఉంది, ఓ గ్రూప్ 47 ఉంది. సో ఏ గ్రూప్ వాంతింగ్ లేదు. అది ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఏబి గ్రూప్ ఉంది ఇస్తాం, ఇప్పుడు ఈ రోజు ఒక వాంతింగ్ అంటే రోజు రోజు మారిపోతుంది.
ఏబీ రేర్ సార్, చాలా రేర్.
టెక్కలి జిల్లా కేంద్ర ప్రభుత్వ హాస్పిటల్స్ని ఈరోజు టెక్కలి నియోజకవర్గ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయం మరియు సహకార, డైరీ డెవలప్మెంట్, పశుసంవర్ధక శాఖ, మత్స్యశాఖ, మార్కెటింగ్ శాఖ మంత్రివర్యులైనటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా మన పార్లమెంటు సభ్యులు, కేంద్ర పౌర విమాన యాన శాఖ మంత్రివర్యులైనటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారి ఆదేశాలతో ఈ టెక్కలి జిల్లా కేంద్ర ప్రభుత్వ హాస్పిటల్ని సందర్శించి ఏ ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకోవటం జరిగింది. అయితే గతంలో చూసుకుంటే ఈ టెక్కలి ప్రజలకి ఆ రోజు విశ్వవిఖ్యాత నటసార్వభౌమ నందమూరి తారక రామారావు గారు శాసనసభ్యునిగా టెక్కలి నుండి పోటీ చేసి గెలుపొంది రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత టెక్కలి ప్రజలకి మెరుగైన వైద్యం అందించాలనే ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో ఆ రోజు 100 పడకల హాస్పిటల్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరలా 2014లో టెక్కలి నియోజకవర్గ శాసనసభ్యునిగా కింజరాపు అచ్చెన్నాయుడు గారు గెలుపొంది రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తరువాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో టెక్కలిలో ఉన్నటువంటి ఈ 100 పడకల హాస్పిటల్ని జిల్లా కేంద్ర హాస్పిటల్గా ఏర్పాటు చేయటం జరిగింది. ఇది భారతదేశ చరిత్రలోనే ఒక గ్రామ పంచాయతీ స్థాయికి జిల్లా కేంద్ర హాస్పిటల్ ఎక్కడైనా ఉందంటే అది టెక్కల్లోనే ఉంది. అయితే ఆ రోజు రాష్ట్ర మంత్రి హోదాలో కింజరాపు అచ్చెన్నాయుడు గారు శరవేగంతో నిధులు తీసుకువచ్చి ఈ హాస్పిటల్ని అత్యాధునిక టెక్నాలజీతో ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం పాలకులు కనీసం హాస్పిటల్ని నిర్వహణ కూడా చేయకుండా కేవలం శిలాఫలకాల ధ్వంసానికే పరిమితమయ్యారు తప్పించి రోగులకు ఎటువంటి మెరుగైన వైద్య సదుపాయాలు కూడా కల్పించకపోవటం జరిగింది. అయితే ఇప్పుడు మరలా టెక్కలి ప్రాంత ప్రజలకి రామరాజ్యం వచ్చింది. అచ్చెన్నాయుడు గారు టెక్కలి శాసనసభ్యునిగా భారీ మెజారిటీతో గెలుపొంది రాష్ట్రంలో కీలకమైనటువంటి మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. కాబట్టి మరలా ఈ హాస్పిటల్కి అన్ని హంగులు తీసుకొని వచ్చి చూసుకుంటే గతంలో రోజుకు 100 ఉన్నటువంటి ఇన్పేషెంట్స్ ఈరోజు 700 చిల్లర వరకు ఇన్పేషెంట్స్ వస్తున్నారంటే మన నాయకుల మీద గౌరవంతో ప్రజలందరూ హాస్పిటల్కి వచ్చి విరివిగా వైద్య సౌకర్యాలు పొందడం జరుగుతుంది.